నమస్కారము. వినంతి దయచేసి వినంతి చేసేది ఏందనగా, అప్పటి నుంచి రీతి రివాజు ఏదైతే గుదు పిడిగుద్దులాట నడుస్తుందో అదేవిధంగా మత ద్వేషాలు లేకుండా, ఏ రాగ ద్వేషాలు లేకుండా ఫ్రెండ్లీగా మేము జరుపుకుంటాము. ఇది దానికి అన్ని విధాల సహ సహాయ సహకారాలు కావాలి. ఇది అగర్ జరుపు జరుపుకపోతే మా ఊరికి అరిష్టం అనేది జరుగుతుంది. అందుకే మళ్ళీ మేము జరుపుకుంటాము. దీనికి ఎల్లకాలం జరుపుకుంటాము మేము. అందరూ సహకారం ఉండాలి.
నా పేరు చీలా శంకర్, మాది హుంన్సా గ్రామము. ఇది హోలీ పండుగ అనేది మాకు చాలా సంవత్సరాల నుండి వస్తుంది. ఎందుకంటే మేము ఇది మన ఒక పొద్దు పట్టిన రెండు రోజుల తర్వాత నుండి పదిహేను రోజుల వరకు చిన్నపిల్లలు ఆడుకుంటాము. ఆడుకొని లాస్ట్ రోజు పెద్దగా అవుతుంది. లాస్ట్ రోజు పెద్దగా అవుతుంది. ఇది ఎందుకంటే మా తాత ముత్తాతల నుండి వచ్చింది ఇది సాంప్రదాయంగా. ఇది ద్వేషము ఏముండదు దీంట్లో, పగాలు ఇంట ఏం కూడా ఉండదు. ఒక అన్నతమ్ముల్లాగా కొట్టుకొని అన్నతమ్ముల్లాగా విడిపోయి అంతా మంచిగా కలిసి ఉంటాము. హోలీ కాలుతుంది. ఇది ఇది ఆడకపోతే చాలామంది అప్పుడు ఇట్లా చాలా హానికరాలు జరిగినాయి. ఇప్పుడు మేమంతా ఆడుకుంటున్నాం, అందరూ కలిసిమెలిసిగా ఉంటున్నాం. ఇది ఆడకపోతే మాకు చాలా ప్రమాదకరం.
నా పేరు శంకర్, హుంసా గ్రామం. ఇది పిడిగుద్దలాట అనేది ఆనవాయితీగా వస్తున్నది ఆచారం. ఇది గత వందల సంవత్సరాల నుంచి కూడా ఆడుతూనే ఉన్నారు. ఇది ఇది ఏంటంటే ఇప్పుడు హోలీ అనేది పండుగ కంపల్సరీ మేము జరుపుకోవాలి. ఈ హోలీ అనేది మనకు శివరాత్రి నుంచి స్టార్ట్ అవుతుంది. పిడిగుద్దలాట అనేది శివరాత్రికి ఒక పొద్దులు పట్టి ఒక పొద్దులు ఇడిచిన తెల్లారి నుంచి ఈ చిన్న పిల్లల స్థాయి నుంచి ఆడుకుంటూ ఉంటారు ఈ పదిహేను రోజులు ఆట. ఇక లాస్ట్ రోజు ఏమవుతుంది అంటే పిడి హోలీ కాలుస్తుంది. హోలీ కాల్చిన రోజు రంగుల ఆట ఆడుకుంటాం తెల్లారి. తెల్లారి రంగుల ఆట ఆడుకొని పొద్దున మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా, పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు కుస్తులు అవుతాయి. ఆ కుస్తుల తర్వాత మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు పిడిగుద్దలాట అనేది అందరూ రెడీ అయిపోయి ఓ ఆ కులతమ కులమత భేదాలు లేకుండా అన్నదమ్ములాగానే మంచిగా కలిసిమెలిసిగా ఆడుకుంటాము. ఇది ఎందుకంటే కంపల్సరీ మాకు పిడిగుద్దల ఆట అనేది ఆనవాయితీగా వస్తున్న ఆచారం, కంపల్సరీ మేము ఆడాల్సిందే. మాకు ఆడకపోతే అది ఆచారం అంటారు. పిల్లలు ఏ పిల్ల పాపలు అందరూ బాగా ఉండాలని, మళ్ళీ పాడి పంట బాగుండాలని, గోదాగుడ్డు అందరూ బాగుండాలని మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా గ్రామ ప్రజల తరపున మీడియా మిత్రులకు ఓ కృతజ్ఞతలు తెలుపుతూ సమాప్తం.
పేరు పల్లె గంగారాం, హుంసా గ్రామస్తుని. మా హుంసా గ్రామంలో ఓ ఈ వందల సంవత్సరాల నుంచి పిడిగుద్దులాట ఆచారం నడుస్తున్నది. దీనికి ఏ పగ కానీ ఈర్ష్య కానీ ఏమి లేకుండా స్నేహపూర్వకంగా ఆడుకునే ఆట ఇది. పూర్వము సుమారు వంద సంవత్సరాల నుంచి ఇది కొనసాగుతుంది. పక్కన మహారాష్ట్ర గ్రామంలో ఇదే విధంగా పిడిగుద్దులాట ఉండేది, మా గ్రామంలో అదే విధంగా ఉండేది. కాబట్టి ఇరు గ్రామ పెద్దలు దేశాలు అప్పుడు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఏ ఏదే ఒకటే ఊర్లో ఇది జరగాలని ఒప్పందం ప్రకారము మా ఊర్లో అప్పుడు బుధవారము అంగడి అది వీక్లీ మార్కెట్ అంగడి బజారు నడిచేది. ఆ ఒప్పందంలో ఆ వీక్లీ మార్కెటు అంగడి సౌరులి దేశాయి పెద్దలు తీసుకొని ఈ పిడిగుద్దులాట ఆచారంని మా హుంస గ్రామంకు వదిలేయడం జరిగింది. ఆ ఆచారంతో ప్రతి సంవత్సరము హోలీ రోజు ఈ పిడి పిడిగుద్దులాట ఆచారం ప్రేమపూర్వకంగా ఆడుకుంటున్నాం.
NIZAMABAD జిల్లా సాలూరు మండల్ హుంసా గ్రామంలో అనాయతివాతిగా పిడి గుద్దులాట అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఫస్ట్ హోలీ ఆదివారం రోజు కాలుతుంది, సోమవారం రోజు పిడిగుద్దులాట ఉంటుంది. మళ్ళా పిడిగుద్దులాట ప్రతి ఏటా ప్రతి సంవత్సరం కూడా ఆడకుంటే ఒక సంవత్సరం ఆనస్టు జరిగింది మనకు, పైనుంచి ఇద్దరు చనిపోవడం కూడా జరిగింది. కాబట్టి అనుమూలంగా ఇక్కడ ఒక సెంటర్లో మూడు కట్టెలు బాతి ఇక్కడ ఒక రెండు వందల మంది, ఇక్కడ ఒక రెండు వందల మంది మధ్యలో దా దారం బిగించి ఆడటం జరుగుతుంది. ఎవరైతే కొట్టాలనుకుంటున్నారో వాళ్ళు దారం పెట్టిన తర్వాత ఎవరైతే గట్టిగా దారం పడతామో అప్పుడే మనము కొట్టడం జరుగుతుంది దానికి పిడిగుద్దులాట. లేకపోతే దారం పట్టకుంటే ఎవరు కొట్టరు, ఎవరు చేయరు. దెబ్బలు తగిలిన తగిలిందనుకో మళ్ళా దాని యొక్క బూడిది, కాముడి యొక్క కాల్చినటువంటి బూడిద పెట్టుకొని మనము పెట్టుకుంటే అక్కడ దెబ్బ తగిలిన చోట పెట్టుకుంటే ఏది ఆనస్ట్ ఏమీ జరగదు. కాబట్టి ఇందుకు మనం ఆడుతూ ఆచారం అనేటువంటిది అస్తాపోతుంది. ఖచ్చితంగా మనం ఆడాల్సిందే. మన యొక్క మానకారు కూడా ఉంటుంది. మన పోలీస్ పటేల్ ఆధ్వర్యంలో జరుగుతుంది. మన పోలీస్ పటేల్ మధ్య ఆదివారం రోజు పుస్తులాట జరిగిన తర్వాత సోమవారం నాలుగు ఐదు గంటల్లో వచ్చి పిడిగుద్దులాట అనేటువంటి ప్రతి ఆచారం ఖచ్చితంగా ఆడతాము. ఎవరు ఏ ఏ ఆఫీసర్ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఒక పది నిమిషాలను ఆడి మనం ఖచ్చితంగా ఉన్నటువంటి మనం జరుగుతుందని మనం ప్రతి ఊర్లో ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఆడతాం. ఆడకుండా మన ఆనస్తు జరుగుతుంది. కాబట్టి పెద్దలు చిన్నలు అందరూ మన ఆడపడుతున్నారు చూడడానికి ఎక్కడి నుంచో మహారాష్ట్ర నుంచి కూడా వచ్చి చూడడానికి వస్తున్నారు. ఇక్కడ ప్రతి ఏటా జరుగుతూనే వస్తుంది. కాబట్టి మనము ఎవరు చెప్పినా ఏమి చెప్పినా కూడా మన పిడిగుద్దుల ఆట ఖచ్చితంగా ఆడతామని మనము ఈ విధంగా జరుపుతున్నాం.
సాలూరు మరియు బోధన్ మండలంలోని గ్రామ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ అంటే గుర్తొచ్చేది సాలూరా మండలంలోని హున్సా విలేజ్. ఇది ఈ హోలీ రాష్ట్రంలో ఎక్కడ ఆడరు. మా ఊర్లో ప్రత్యేకత ఏంటంటే రెండు వర్గాలుగా చీలిపోయి మధ్యలో ఒక తాడు కట్టి ఆ తాడుని అటు అటు కొన్ని వర్గాలు ఇటు కొన్ని వర్గాలు కలిసి కొట్టుకుంటారు. ఈ ప్రత్యేకత ఎక్కడ లేదు, ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలోని హున్సా గ్రామంలోనే ఉంది. ఈ ఆటను మా తాతలు ముత్తాతల నుంచి ఆడుకుంటూ వస్తున్నారు. నేటి తరం కూడా ఇప్పుడు ఈ సమాజంలో కూడా మేము కొట్టుకోవడం జరుగుతుంది. ఇది ఎక్కడ లేదు సంప్రదాయం. ఒక పాలేరు యజమాని కొట్టడం, ఒక యజమాని పాలేరును కొట్టడం, ఇది హున్సా గ్రామానికే ప్రత్యేకత. ఇలాంటివి ఆడుకుంటూ వెళ్తున్నాము. ఈ ఆటను ఆడకపోతే మా ఊరికి ఏదో అరిష్టం జరుగుతుందని ఇప్పుడు కూడా మేము నమ్ముతున్నాము. అలాగే ఈ హోలీ రోజు ఒకవేళ గాయాలు తగిలినా కొట్టుకున్నా అది ఏదైతే బూడిద ఉంటుందో ఆ బూడిద రాకుంటే నయం అయిపో అయిపోతుంది. ఎక్కడ హాస్పిటల్ వెళ్ళాల్సిన అవసరం లేదు.